Hi friends, welcome to our channel mechanic to farmer. ఇవాళ మన పత్తి చేనుకి మందు కొట్టిస్తున్నాం ఫ్రెండ్స్. స్ప్రేయింగ్ చూడండి, ట్రాక్టర్తో స్ప్రేయింగ్ చేపిస్తున్నాం. అయితే ఇప్పుడు మామూలుగా ఇప్పుడు సెకండ్ స్ప్రే అనమాట మనం చేపించడము. సెకండ్ స్ప్రే మందులు వచ్చేసి మనకి ఫ్యాంటాక్ ప్లస్. ఫ్యాంటాక్ ప్లస్ వల్ల ఉపయోగం ఏంటంటే ఫ్రెండ్స్, మనకి పూత కాయ పింద రానీకి, కాయ పూత రాలకుండా ఉండనీకి అనమాట. దాంట్లో 10 రకాల అమినో యాసిడ్స్ ఉంటాయి అనమాట. మొత్తం అమినో యాసిడ్స్ వల్ల మనకి మంచి ఉపయోగం ఉంటుంది. పూత కాయ పింద మళ్ళీ ఇంకోటి గ్రోతింగ్కి అన్నిటికీ మంచిగా పనిచేస్తుంది. అందుకోసం ఫ్యాంటాక్ ప్లస్ ఒకటి వాడడం జరుగుతుంది. ఇంకోటి వచ్చేసి ఏమో ప్రైడ్ ఒకటి వాడుతున్నాను. దోమ మందు, పచ్చదోమ, తెల్లదోమ, పిండి నల్లి ఇట్లాంటివి ఏమైనా బంక ఏమైనా ఉన్నా కూడా మొత్తం పోతుంది. ప్రైడ్ వాడుతున్నాను. ప్రైడ్ ఒకటి, ప్రైడ్ వల్ల ఇలాంటి ఉపయోగాలు ఉంటాయి. మళ్ళీ ఇంకోటి ఏమో మోనో వాడుతున్నాం. మోనో వాడడం వల్ల ఏమైందంటే చిన్న సన్న పురుగు, పచ్చ పురుగు లైట్గా ఏమన్నా కూడా వెళ్ళిపోతుంది. మనకి పూత అనేది రాలడం జరుగుతుంది కాబట్టి ఇంతవరకే పురుగు అనేది లేదు మన దాంట్లో. ఓన్లీ దోమ, తెల్లదోమ, పచ్చదోమ కనపడుతుంది. పిండి నల్లి, బంక అట్లాంటివి జర కనపడడం వల్ల ఈ స్ప్రేయింగ్ అనేది చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇంకో ఒకసారి చూడండి, ట్రాక్టర్ అనేది మనకి స్ప్రేయింగ్ కూడా మీకు క్లియర్గా అర్థమవుతుంది. మన పత్తి చేను ఎట్లా ఉందో చూడండి ఒకసారి. కాయ పూత చూడండి ఫ్రెండ్స్, మంచిగా ఉంది. కాయ ఉంది, పూత ఉంది, మంచిగా ఉంది. ఎందుకు మళ్ళీ ప్రాబ్లం తెచ్చుకున్నాను, ముందే స్ప్రేయింగ్ అనేది చేయడం జరుగుతుంది. ట్రాక్టర్తో కొట్టడం వల్ల చిన్నగా ఉన్నప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కొడితే మంచిగా ఉంటుంది. హెవీ స్టేజ్ వచ్చినప్పుడు కొట్టనీకి రాదు, కొమ్మలు ఇరిగిపోవడం జరుగుతుంది. చూడండి స్ప్రేయింగ్ ఎట్లయితుంది. అట్లాగనే మనం ఇలా ఈ మందులు అన్నిట్లలో కలిపి మనము ఒక స్ప్రెడ్డర్ వాడినాం అనమాట. ఈ వర్షాకాలం ఏంటంటే ఈ మందులు కొట్టంగానే వర్షం పడ్డది అనుకో, ఒక 2-3 అవర్స్ తర్వాత జారిపోవడం జరుగుతుంది. అంటే ఆరిపోవడం, ఇంకా మొత్తం దాని స్టేజ్ అనేది దాటిపోతుంది అనమాట. ఖరాబ్ అయిపోతుంది, వేస్ట్ అయిపోతుంది కొట్టింది. అందుకోసం మనం స్ప్రెడ్డర్ అనేది వాడుతున్నాం. మందులా వేసే గమ్ అనమాట దాన్ని. ఆ స్ప్రెడ్డర్ అనేది గ్రోమోర్ వాళ్ళది. దాన్ని వాడడం వల్ల మనకి మందులా కలిపి అది వాడితే స్ప్రేయింగ్ చేస్తే అది ఒక గమ్ము టైప్లో లేయర్ టైప్గా పట్టుకుంటుంది ఆకుకి. ఆకు పట్టుకొని మందు కూడా మంచిగా దానికి స్ప్రెడ్ అయ్యి ఉంటుంది కాబట్టి అందుకే స్ప్రెడ్డర్ అంటారు దాన్ని. మనకి పని చేస్తుంది మంచిగా. పురుగు గిట్లా ఏమన్నా దోమ గీమ ఏమన్నా కూడా వెళ్ళిపోతుంది. వర్షం పడ్డా కూడా నీకు అది పోకుండా ఉంటుంది అనమాట. అది ఒక గమ్ టైప్ కాబట్టి, ఒక పెయింట్ వేసినట్టుగా ఆల్మోస్ట్ అట్లా ఉంటుంది కాబట్టి అది కలుపుకొని కొడితే బాగుంటుంది. ఎవరైనా కొట్టాలనుకున్నప్పుడు ఖచ్చితంగా ఆ స్ప్రెడ్డర్ అనేది ఖచ్చితంగా స్ప్రేయింగ్లా కలిపి చేయండి. వర్షాకాలము మంచిది అనమాట. మనము ఎంత మందులు స్ప్రేయింగ్ చేసినా లాభం ఉండదు వర్షాకాలం. ఆ స్ప్రెడ్డర్ వేసి స్ప్రేయింగ్ చేస్తే నిల్వ ఉంటుంది మనకి, మందు అనేది వేస్టేజ్ కాకుండా ఉంటుంది. వర్షం పడ్డా కూడా వేస్ట్ కాకుండా ఉంటుంది. అలా చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఇంకా నీకు ఈ పత్తి చేను సాళ్ళ పంట చూడండి, మనకి ఇంకా లైట్గా పూత అనేది రాలడం జరుగుతుంది కదా. ఆ పూత రాలుతుంది అనే ఉద్దేశంతోనే మనం ఈ కొట్టడం జరుగుతుంది. నిన్న మొన్న మాకు వర్షాలు లేవు, ఒక 20 డేస్ దాకా వర్షాలు లేవు, ఎండలు ఉండే ఫుల్గా మొత్తం ఎండిపోయి పూత రాలిపోవడం, ఆకు రాలిపోవడం అంత స్టేజెస్ వచ్చి ఇప్పుడు వర్షం పడేసరికి ఆ ఊడ మొత్తం రాలిపోతుంది అనమాట. అందుకే ఇప్పుడు వర్షం పడగానే ఎమ్మటే మందు కొట్టించేస్తున్నాను ట్రాక్టర్తోని. ఇక మనకి చూడండి, మావాడే మా తమ్ముడే స్ప్రేయింగ్ చేసేది.
స్ప్రేయింగ్ చూడండి, మంచిగా వస్తుంది, మంచిగా వస్తుంది స్ప్రేయింగ్ చూడండి. ట్రాక్టర్తోని మంచిగా ఫాగ్ అనేది ఫాగ్ టైప్లో పొగ టైప్ రావడం వల్ల కొమ్మలకి సాళ్ళ మధ్యలో గిట్ల వెళ్ళిపోవడం జరుగుతుంది. ట్రాక్టర్తోని మనకి ఈజీగా అయిపోతుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఎవరన్నా చేయాలనుకుంటే దోమ ఉంటే ఇది చేయండి, దోమ లేకపోతే పురుగు మందు ఉంటే పురుగు మందు స్ప్రేయింగ్ చేసుకోరు అంతే. Okay, bye friends.